ఇంతకుముందు ఎవరో వచ్చినప్పుడు సముద్రం అనే కాంటెక్స్ట్లో ఒక చిన్న చర్చ వచ్చింది, మీరు అక్కడ దూరం ఉన్నారు. సో వాళ్ళు ఏమన్నారంటే, సముద్రాన్ని చూసిన ప్రతిసారి నాలో ఏవో కొత్త ఆలోచనలు, నాలో ఏవో కొత్త ఊహలు, ఏదో ఒక అంతు తెలియని ఒక భావోద్వేగానికి లోనైతా.
ఓకే,
అంటే అన్న ఇదంతా పోవాలి
<laughs>
అనగానే ఇట్లా సేమ్.
పాలు వంగుతుంటే నీళ్ళు చల్లినట్టు.
సరే, ఇన్ని సంవత్సరాలు సముద్రం చూశారు కానీ జీవితం ఏం మారలేదుగా. అంటే ఒక విషయాన్ని పోయిటిక్గా చూడడం మానేయాలి.
ఓకే,
ఇంతే ఈరోజు మన చర్చకి ఆధారం. మనం ప్రతిదాన్ని పోయిటిక్గా చూడడం స్టార్ట్ చేసినాం. నువ్వు ఏదన్నా పుస్తకం రాసినప్పుడు, పోయట్రీ బుక్ రాసినప్పుడు సముద్రం గురించి ఏమన్నా రాసుకో. ఇది నా పాపాలని కడిగివేయడానికి ఆ ఈశ్వరుడు పంపిన నీళ్ళని రాసుకో, నీ ఇష్టం. కానీ ఏం కాదు అది,
జీవితానికి పనికిరాదు.
జీవితానికి మనకి రాదు. అందుకని ఒకవేళ జీవితంలో నిరంతరం నేర్చుకునే అంశాలంటూ ఏముండవు. నేర్చుకోవాల్సిన ఒక్క అంశం తెలుసుకుని దాన్ని అన్వయించుకొని అట్లా జీవితాన్ని సార్థకత చేసుకోవచ్చు.
కానీ అంటే యూజువల్గా అడుగుతారు కదన్న ఇట్లా, నువ్వు మౌంటైన్ పర్సనా బీచ్ పర్సనా అని అడుగుతారు. అంటే అది ఎందుకు అడుగుతారో నాకు తెలియదు. అండ్ ఇంకొకటి అంటే నాకు అర్థమైంది ఏంటంటే, నువ్వు నాకు మా బీచ్ దగ్గర కూర్చుంటే నేను కామ్ అయిపోతా, లేకపోతే మౌంటైన్ ట్రెక్కింగ్ చేసినప్పుడు నాకు నచ్చుతుంది అది అట్లా అంటారు. ఆ ఉద్దేశం అన్నదేమో ఆమె చెప్పిన వాళ్ళు.
ఏ ఉద్దేశమైనా నాతో చర్చించేది ఏది ఊహాత్మకమైన విషయాలు కావు. నేను సిరివెన్నెల సీతారామ శాస్త్రి కాదు అంటే పోయట్రీని అభినందించడానికి లేదా పోయట్రీ రాయడానికి.
ఓకే,
రాస్తున్నప్పుడు రాద్దాం, అది ఓన్లీ పోయట్రీ అని తెలుసుకొని రాస్తున్నాం. అది సముద్రానికి సంబంధం లేదు, అది నీ మనసు గోల. అది పోయట్రీ నీ మనసు గోల.
బాగుంది. పోయేసి నీ మనసు గోల
నీ మనసు అట్లా ఘోషిస్తుంది, సముద్రానికి ఏం సంబంధం? నువ్వేమన్నా దాన్ని అడిగావా? కానీ భాషకు అతీతంగా కొన్ని విషయాలు నువ్వు అనుభవిస్తూ కూడా ఇగ్నోర్ చేస్తున్నావు అనేది నా యొక్క అబ్జర్వేషన్.
అంటే ఎట్లా?
నువ్వు ఈ ప్రపంచంలో ఉన్న అసంఖ్యాకమైన వస్తువుల్లో కొన్ని నువ్వు ఓన్ చేసుకున్నావు,
అవును,
వాటికి నా అని తగిలిస్తున్నావు. ఏవైతే నీవి కాదనుకున్నావో కొన్నిసార్లు నా అని తగిలిస్తావు. ఇది నా నీ రూమ్ ఎక్కడ అంటే చూపిస్తావు, నీదేం కాదు అది, తాత్కాలికంగా అయినా కూడా నా నా.
రేపటి వరకు నాది.
కానీ ఎవ్వడు సముద్రానికి నా తగిలించడు అనేది నా అబ్జర్వేషన్.
అవును, సముద్రం
ఆకాశానికి, సముద్రానికి, గాలికి నువ్వు తగిలించే అవకాశం లేదు.
లేదు.
నో వన్ సేస్ that నా గాలి, నో వన్ సేస్ that నా సముద్రము, నో వన్ సేస్ that నా ఆకాశం. అంటే అర్థమైంది, ఈ ప్రకృతిలో ప్రతిదానికి ఐడెంటిఫికేషన్ ఉంది, నువ్వు ఐడెంటిటీ తగిలిస్తున్నావు. కానీ నువ్వు కావాలనుకున్నా కూడా తగిలించలేని మూడు పార్శ్వాలు ఇవి.
ఓ త్రిపుటి అనుకో,
గాలి, సముద్రం, ఆకాశం.
ఆకాశం, వాటికి నా తగిలియవు నువ్వు ఎప్పుడు ఏనాడు కాన్షియస్ గాను అన్కాన్షియస్ గాను, తాగుబోతు కానీ గృహిణి కానీ ఫిలాసఫర్ కానీ నా ఆకాశము నా గాలి నా సముద్రం ఎవడు చెప్పడు,
కుదరదు. కుదిరితే మనిషి అది కూడా వేస్తాడేమో కానీ.
కుదరదు కుదరదు. అందుకని అర్థం చేసుకోవాల్సిన ఏకైక అంశము beyond logic or beyond poetic way of looking at things ఇంతే అన్నమాట.
ఆ, ఆ,
సో నువ్వు నా తగిలి తీసేస్తే సముద్రం అవుతావు, అంతే నువ్వు అర్థం చేసుకోవాల్సి.
ఉమ్.
నా తగిలించకపోతే నువ్వు కూడా సముద్రమే. అందుకే అంటారు కదా భగవంతుని కరుణా సముద్రుడు అంటాడు.
అంటే కరుణా సముద్రుడు అంటే సముద్రం అంతా కరుణ ఉన్నోడని.
అంటే అర్థమైంది నా లేదని. ఇప్పుడు నా అన్నది నువ్వు తగిలిస్తే ఆ రెండింటికే పరిమితం అవుతావు.
ఓకే, అందరి మీద సమానంగా కరుణ ఉన్నదనా?
ఇప్పుడు సముద్రంలో అందరూ దిగుతున్నారు కదా, అట్లా నా తీసేసిన వాడి వైపు అందరూ వస్తారు.
ఆ. ఓ ఓ ఓకే.
ఇప్పుడు రమణ మహర్షి అంటే నా తీసేసిన మనిషి అంతే. సో నా ఉంటే ఎవరు రారు,
ఆ,
నా తీసేస్తే ఎవరైనా రావచ్చు. సముద్రం అది, లేదా ఒక అడవి, ఒక పెద్ద చెట్టు, లేకపోతే గాలి, ఎవరైనా పీల్చుకోవచ్చు.
ఆ,
ఆ గాలిలో ఎవరైనా ఈదులాడొచ్చు, లేదా ఆ సముద్రంలో ఎవరైనా తడవచ్చు, ఆ ఆకాశం కింద ఎవరైనా ఎండొచ్చు. అట్లా ఒక గురువు అనేవాడు ఎవడంటే సముద్ర లక్షణం కలిగి ఉన్నవాడు, ఆకాశ లక్షణం కలిగి ఉన్నవాడు.
ఉమ్,
అట్లా గాలి యొక్క లక్షణం అంటే గాలి వలె ఉంటూ అంత అద్భుతంగా విహరిస్తాడు, సముద్రంలా ఉంటూ అట్లా ఘోషిస్తాడు, ఆకాశంలా ఉంటూ కనబడకుండా ఉంటాడు.
ఉమ్.
ఈ మూడింట్లోనే ఐడెంటిటీ లేదని ఇది అర్థం చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సముద్రానికి ఏవేవి ఆపాదిస్తున్నావో అవి నీకు ఆపాదించుకొని చూడు.
అది కష్టమేనే కదా, ఇదంతా బాధ, ఇదంతా బాధ దాని గురించే కదా.
ఇక దీంట్లో ఇంకొక గమ్మత్తైన విషయం ఉంది, ఇంత ఉన్నా ఎవడికి ఉపయోగపడదు తాగడానికి.
ఆ, సముద్రం తాగడానికా
అట్లా ఒక జ్ఞాని కూడా నువ్వు
ఉపయోగపడ
ఉపయోగపడ్డు, నువ్వు ఉపయోగించుకోవాలి.
అదే.
ఇప్పుడు దీని నుంచి ఉప్పు తీసేవాడు ఉపయోగించుకుంటాడు.
అవును
అట్లా నువ్వు జ్ఞాని నుంచి నువ్వు కొంత తీసుకోవాల్సిందే.
అవును, కరెక్ట్.
అందుకని మనం ఐడెంటిటీ క్రైసిస్ అని నిరంతరం మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సముద్రం దగ్గరకు వచ్చి అర్థం చేసుకోవాల్సిన విషయం ఇంతవరకు. ఈ ప్రపంచంలో ఐడెంటిటీ లేనివి ప్రకృతి
సరే, ఇప్పుడు ఫస్ట్ మీకు ఒక ఎవరో చెప్పారన్నారు కదా, నాకు సముద్రం చూస్తే ఒక పోయిటిక్ ఏదో చెప్పారన్నారు కదా, నాకు అది గుర్తులేదు. ఆ చెప్పిన వాళ్ళకి అంటే ఇదే ఇంటెన్షన్ ఉందా, సముద్రం చూసి నేను ఇట్లా నా తీసేయాలి అట్లా అన్నా?
అసలు తెలియదు. నేను చెప్పిన తర్వాతనే షాక్ తిని అని మళ్ళీ నెక్స్ట్ టైం ఆ ఉద్దేశంతో వస్తామని చెప్పిపోయారు.
అవును కదా అనిపిస్తుంది. ఓకే.
తెలియదు. ఇప్పుడు కొత్త యాంగిల్ చెప్తే అప్పుడు కొత్తగా ఆలోచిస్తారు.
ఆ,
ఇప్పుడు వర్మ శివాది సినిమా తీసే వరకు చిన్న చిన్న కట్స్ చేయొచ్చని తెలియదు, ఇలా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉండాలని తెలియదు.
ఉండొచ్చు అని తెలియదు.
అందులో ఇళయరాజా ఒక కాలేజీలో కొట్టుకుంటుంటారంట. దానికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంటే వర్మ ఊహించిన, వర్మ అని చెప్పాడు, ఇది నాది కాదు. వర్మ ఏం ఊహించాడంటే కొట్టుకునే దానికి ఒక చిన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉంటుంది కదా, టపా టపా టుషా టుషా, ఆ బీజిఎం అనుకున్నాడంట.
అవును, బీజిఎం, అవును.
తీరా ఇళయరాజా దగ్గరికి వెళ్తే ఇళయరాజా లోపల ఏదో పని చేసుకుంటున్నాడు. అక్కడ ప్లే అవుతుంది. చూస్తే ఏముందంటే ఒక సాడ్ మ్యూజిక్, సాడ్ వైలిన్ వేశాడు. అట్లా ఇదేంది, నా సింక్ లేదు ఏమి లేదు, ఆయన ఇళయరాజా వేశాడు కదా, there must be some reason అని వచ్చిన తర్వాత రాజా అని అడిగితే ఇలా ఎందుకు వేశారంటే అట్లా పిల్లలు చదువుకోకుండా కొట్టుకుంటే నాకు బాధ అయిందబ్బా అన్నాడు.
<laughs>
అలా చెప్తే తెలిసింది కదా కొత్తది. అట్లా నేను కూడా ఒక కొత్త పర్సెప్షన్ ఇస్తున్నాను అంతే.
ఓకే.
రెండో అది నాది కూడా కాదు, సముద్రాందే. అంటే ఇదేం పుస్తకంలో చదివి చెప్తున్నది కాదు. తర్వాత లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక చిన్న పాయింట్ చెప్పిన కొందరికి కనెక్ట్ అయింది అది. మనం ఏది చూసినా ఆ అంశంలో ఒక ఆ వస్తువులో ఒక అంశాన్ని చూస్తాం మనం. ఇప్పుడు ఫ్రిడ్జ్ దగ్గర వెళ్తే ఆ డోర్ చూస్తాం, ఫ్రిడ్జ్ తెరవగానే వాటిని చూస్తాం, బాటిల్ పట్టుకొని మూతను చూస్తాం. Always you are focusing on something. అంటే నీ మైండ్ ఎప్పుడు నువ్వు చూసే ఒకదాని ఒక పాయింట్ వైపు వెళ్తూ ఉంటుంది. ఒక అమ్మాయిని చూడగానే అమ్మాయిని చూస్తావు, దగ్గరికి వెళ్ళగానే పెదాలను చూస్తావు, ఇంకేదో చూస్తూ ఉంటావు. సముద్రాన్ని చూసినప్పుడు నువ్వు సముద్రాన్ని మొత్తాన్ని చూస్తావు, పాయింట్ ఎప్పుడు చూడవు.
అంటే మొత్తాన్ని అంటే కనిపించిన మేరకు అదే ఉంటుంది.
అంటే ఒక పర్టికులర్ దాన్ని ఏం చూడవు, though it is very vast. అటగా ఆకాశాన్ని చూసినప్పుడు పర్టికులర్ ఒక దాన్ని ఏం చూడవు, ఎప్పుడు చూడవు. ఆకాశాన్ని ఆకాశంగా చూస్తుంది, జస్ట్ ఊరికే ఆకాశంలో చూసావా, ఆకాశంలో ఆ పర్టికులర్ అని ఎప్పుడు ఎవడు చెప్పాడు.
చెప్పరాదు.
ఒకవేళ చూస్తే నువ్వు చుక్కల్ని వాటిని చూడవలసిందే. ఒకవేళ చుక్కలు లేవనుకో అయినా ఆకాశం చూస్తావు, అప్పుడు ఆకాశాన్ని చూస్తావు. ఆకాశంలో ఎక్కడ చూసినా ఆకాశం చూసావు, అంత ఎక్కడ చూడలేదు. దీనికి సాక్షి అని పేరు ఆధ్యాత్మికత.
అంటే దీన్ని కూడా మళ్ళీ లిటరల్గా తీసుకోవద్దని నాకు తెలుసు.
లిటరల్ తీసుకోవచ్చు,
ఎందుకంటున్నా అంటే ఇప్పుడు సముద్రాన్ని ఒక ఏరియా చూడలేమంటే ఇప్పుడు అక్కడ అలా వస్తుంది, అది చూడంటే అది చూడొచ్చు కదా, ఆ పాట చూడొచ్చు.
అది వేరు. ఇన్ జనరల్ నువ్వు కనుక సముద్రం ఎదురు ఉంటే నువ్వు ఎప్పుడు ఒక పర్టికులర్ పాయింట్ని పట్టుకొని చూడవు, మొత్తాన్ని కలిపి చూస్తూ ఉంటావు.
ఓకే, ఊరికి ఇట్లా కూర్చున్నప్పుడు
ఊరికి you are just లుకింగ్. అట్లనే ఎడారిని కూడా
ఎడారి కూడా ఉంది.
అట్లా చూస్తూ ఉన్నావు. కానీ అట్లాస్ట్ ఎడారికి నా అనేది ఉంది. ఎందుకంటే జైపూర్లో ఉన్నప్పుడు అట్లీస్ట్ గవర్నమెంట్ చెప్తుంది నా అది, అంటే ఎవరో ఒకరిని క్లెయిమ్ చేసేవాళ్ళు ఉన్నారు ఎడారిలో కొంత బాగా ఉన్నా. కానీ సముద్రానికి ఆకాశానికి అట్లీస్ట్ క్లెయిమ్ చేస్తే మన బ్యాళ్ళకి అనుకో. బట్
నేను లిటరల్గా తీసుకోవద్దని ఎందుకన్నా అంటే ఇప్పుడు అంటే ఎందుకు ఎట్లా చూస్తారు మొత్తం ఈ పాటను చూడొచ్చు కదా అని వితండవాదం చేయొచ్చు. లేదంటే సముద్రం కూడా ఇప్పుడు మా కంట్రీ సీస్ దాటొచ్చిరని వాళ్ళు అంటారు కదా, అంటే మా కంట్రీ అని వాళ్ళు అంటారు కదా, ఇదంతా దాన్ని లిటరల్గా తీసుకుంటూ వచ్చే మాటలు ఇవన్నీ.
అవును అవును,
అంటే మీరు చెప్పేది ఇంటెన్షన్ వేరే, సముద్రం లాగా ఉండండి అని చెప్పడానికి ఇంటెన్షన్ అది.
ఇంటెన్షన్ వేరే.
ఆ పదాలు వాడినంత మాత్రాన సముద్రం కూడా ఒకళ్ళకి ఉంటుంది కదా, ఒక కంట్రీకి ఉంటుంది కదా అంటే అదే.
అట్లని కాదు నా ఉద్దేశము. నువ్వు అన్నిటికీ ఐడెంటిటీని జోడించే వ్యక్తివి.
సముద్రానికి జోడించడం లేదు అని చెప్పి ఎగ్జాంపుల్.
అని చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్గా వాడుతున్నాం.
అట్లా నీకు కూడా ఐడెంటిటీని తీసేసుకుంటే సరిపోతుంది, then you become the ocean అని ఒక చిన్న అనాలజీ.
అదే అదే అనాలజీ. అదే
సముద్రానికి ఆధ్యాత్మికతకి ఏం సంబంధం? కానీ ఆధ్యాత్మిక లక్షణము కోణము
అంటే ఎందుకు ఇది అంటున్నా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తే విషయాన్ని పక్కన పెట్టి ఎగ్జాంపుల్ గురించి ఏంటిది అనే పరిస్థితి వచ్చింది కాబట్టి ఇంటెన్షన్ కూడా చెప్తే బాగుంటుంది.
వాదలాడుతూ ఉంటారు, వాదలాడతారు.
ఈ ఎగ్జాంపుల్ చెప్పడానికి వెనకాల ఇంటెన్షన్ ఏంటంటే ఇది అని చెప్తే బెటర్.
అవును, అది
జల్సా సినిమాలో నాకు అది ఎప్పుడు గుర్తొస్తుంది, సార్ గూట్లే అంటే ఏంటి సార్ అంటే నోట్లోంచి అది తీసి చెప్తున్న ఇంపార్టెంట్ విషయాన్ని పక్కన పెట్టి ఇలాంటి పనికిరాని విషయాన్ని అడిగేటువంటి గూట్లే అంటారా గూట్లే అంటాడు. వాడు సీరియస్ ఒక టాపిక్ చెప్తుంటే మరి తిడుతూ గోట్లే అంటాడు.
అదే అదే
సార్ డౌట్ సార్ అంటే డౌట్ అని అన్న వెరీ గుడ్ అని చెప్పి తీసి అడుగుతాడు. గూట్లే అంటే ఏంటి సార్ అంటే ఇట్లా చెప్తాడు. సో
నాకు జల్సా సినిమాలో నాకు ఇంకో బిట్టు విపరీతంగా నచ్చింది, త్రివిక్రమ్ క్రియేటివిటీ. ప్రాబ్లం అది అక్కడక్కడ రాసిన సీన్ అయి ఉండొచ్చు. వీళ్ళంతా కింద కూర్చొని మాట్లాడుతుంటే మెట్లు ఎక్కుతూ ఉంటాడు బ్రహ్మానందం.
అర్థం
అద్దం ఉందనుకొని అంటే ఎరా అని మాట్లాడుతున్నా అంటే అద్దం లేదా
తీసేసారా?
అదే ఫస్ట్ టైం చూసినప్పుడు చాలా, ఎందుకంటే నేను కూడా సో మెనీ టైమ్స్ అద్దం ఉందనుకొని అక్కడ లేదు అంటే చాలా క్లీన్ ఉంటుంది అన్న ఫీలింగ్లో మనం లేని దాన్ని కూడా ఉన్నట్టుగా చూస్తాం.
అర్థం. అవునవును.
అట్లా
సో అది ఇట్లా చెప్పడం వెనకాల ఉద్దేశం అది మీది.
ఇది అంతే. అంటే ఐడెంటిటీ లేకుండా ఈ భూమి మీద ఏమైనా ఉన్నాయి అంటే నీకు కనిపించేవి, నువ్వు గుర్తించేవి, నువ్వు ఎంజాయ్ చేసి అంటే సముద్రము, గాలి, ఆకాశం.
సముద్రం, గాలి, ఆకాశం అని.
వాటికి నువ్వు ఐడెంటిటీ ఎప్పుడు తగిలియవు. ఐడెంటిటీ తగిలిస్తే లిమిటెడ్ అయిపోతావు. ఐడెంటిటీ తగిలించగానే ఆ ఐడెంటిటీ కోసం వచ్చే వాళ్ళే వస్తారు. ఐడెంటిటీ తీసేస్తే సముద్రం అయిపోతావు కాబట్టి ఆకాశం అయిపోతావు. ఎవరైనా నీ సమక్షం రావచ్చు. విషయాన్ని నువ్వు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా హాయిగా అయితే ఉంటుంది. ఇప్పుడు సముద్రం దగ్గరకు వస్తే హాయిగా ఉంది, తెలుసుకునేది ఏముంది? అన్కండిషనాలిటీ. అదే నువ్వు జస్ట్ ఇందులో గిత్త నీళ్ళు కూడా ఉండవు స్విమ్మింగ్ పూల్ నోవాటెల్లో ఎన్ని రూల్స్ ఉంటాయి ఆడ, గిన్నె ఉంటాయి ఇందులో, కానీ బోల్డ్ రూల్స్ ఉంటాయి.
అవును అవును.
దానికి ఐడెంటిటీ ఉంది, దానికి ఐడెంటిటీ ఉంది. నోవాటెల్ అక్కడికి వెళ్తే నాది నీది వాళ్ళది వీళ్ళది అని వస్తాయి. సో జస్ట్ ఈ రోడ్డు దాటితే ఎవరిదో ఎవరిది కాదు.
అంటే మీరు ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పారు కదా, ఇట్లా ఆ సముద్రం చూసి కవిత్వంగా ఏదో చెప్పిందని, అవి ఒకసారి మళ్ళీ చెప్పండి.
అదే
అంటే నాకు అది గుర్తొస్తుంది.
నా పాపాలన్నీ కడిగేయడానికి ఆ సాక్షాత్ పరమశివుడు నీళ్ళని పంపిస్తున్నాడు.
అట్లా అట్లా అనుభూతి.
అట్లా నీటి యొక్క నీటిలో తడవడం వల్ల నేను పునీతుడినయ్యాను అని అనుకుంటే నేను పోయిటరీనే, అసలు పాపమే లేదని గుర్తించంతే. If you are conscious there can not be sin.
అదే అంటే ఇప్పుడు మీరు చాలాసార్లు చెప్పేది ఉన్నది ఉన్నట్టు చూడు, ఆ స్పిరిచువాలిటీ ఆధ్యాత్మికత అంటే విశేషణాలు యాడ్ చేయొద్దు, అడ్జెక్టివ్స్ యాడ్ చేయొద్దు అంటే ఇదే కదా.
ఇదే సముద్రంగా చూడు
సముద్రాన్ని సముద్రంగా చూడాలి కానీ మళ్ళీ దానికి ఎక్స్ట్రా నువ్వు ఇమాజినేషన్ అంతా యాడ్ చేసి నీ పోయట్రీ నీ భాష మొత్తం యాడ్ చేసి.
అట్లా. ఇంకా నువ్వు ఏదైనా, ఇంకా నీకు పోయిటరీ వచ్చినాక ఏదైనా రాసుకోవచ్చు. నేను ఉదయమే బ్రష్ చేసినప్పుడు వచ్చే నురుగలాగా ఉన్నటువంటి ఆ నురుగ అని రాసుకో.
<laughs> ఓకే అర్థం.
సముద్రాన్ని చూసినప్పుడు నాకు ఉప్పు గుర్తొచ్చింది, ఆ ఉప్పు చూడగా, ఉప్పు గుర్తు రాగానే మా అమ్మ గుర్తొచ్చింది, ఎందుకంటే ఆమె ఎప్పుడు ఉప్పు సరిగ్గా వేసేది. నీ ఇష్టం, <laughs> నువ్వు ఏమని అనుకో, క్యా ఫరక్ పడతా.
బూజు కవిత అనా ఏదో అన్నారు కదా.
యాక్చువల్ అది భూత కవితా ప్రక్రియ, బూజు కవితా ప్రక్రియ, అది బాగానే మారింది ఇప్పుడు.
<laughs>
అది భావ కవితా ప్రక్రియ ఇంకేదో అయ్యి ఇప్పుడు ఒక దగ్గర ఆగింది.
అచ్చా, ఓకే.
అట్లా. సో అందుకని మనిషి సఫర్ అవుతున్నది only because of identity and identity crisis. తర్వాత ఐడెంటిటీని కోల్పోతాడేమో అని భయము.
భయం.
అందుకని అసలు ఐడెంటిటీ లేని విషయాలను చూస్తూ కూడా నువ్వు వాటిని గ్రాస్ప్ చేయట్లేదు. నువ్వు సముద్రంలో ఉంటావు, సముద్రం లాగా ఉంటావా, ఒక స్విమ్మింగ్ పూల్ లాగా ఉంటావా, నీ చాయిస్. ఆధ్యాత్మికత అంటే సముద్రం లాగా ఉండడం, సముద్రమే నీవై ఉండడం, అంటే ఆ స్వభావాన్ని కలిగి ఉండడం. అంటే నేను ఒక అప్రయోజకుడిని తెలుసుకుని హాయిగా బతకడం.
<laughs>
క్యా ఫరక్ పడతా. నేను 2009లో చెప్పిన మాట అందరికీ, ఇంతమంది ప్రయోజకులు ఉంది ఈ ప్రపంచంలో, నేను ఒక్కడిని అప్రయోజకుడిని అయితే కొంచెం ఫరక్నే పడతాను, నన్ను వదిలేయండి అని చెప్పిన నేను.
ఆ, ఆ, ఉమ్. <laughs> అచ్చా.
అంటే నేను రాసుకున్నా కూడా రీసాయన గానము, ధ్యానము, గంధర్వము, మౌనము, రీసాయన శృంగారము, సంగీతము, రీసాయన అప్రయోజకత, అప్రయత్నత,
ఉమ్,
ఎరుక, తాగిన వాడికి ఎరుక, దాని మర్మము ఆనంద, రీసాయన అప్రయోజకత, అప్రయత్నత, ఆనంద రసాయనము, తాగిన వాడికి ఎరుక, ఎరుక దాని మర్మం రీసా రసోవైసా అని నేను రాసుకున్న పద్యం అది.
ఉమ్. సూపర్.
అంటే you are just ఇప్పుడు సముద్రం పక్కన ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడు ఎరుకలో ఉంటావు అంతే. నీ లేదు, నా లేదు, మనది లేదు, తీసుకుపోవాలని లేదు, వదిలిపెట్టాలని లేదు, అటాచ్మెంట్ లేదు, బొంగు లేదు, ఏమీ లేదు. జస్ట్ you are aware. నిన్ను మింగేస్తుంది అది. <laughs> కొంచెం కేర్ఫుల్గా ఉంటావు అంతే. అట్లా నువ్వు అట్లా గురువు సమక్షంలో ఉన్నా ఎరుకతో ఉంటే సరిపోతుంది, లేకపోతే మింగేస్తుంది.
సూపర్.
<laughs> అంటే లిటరల్ కాదు, అంటే నువ్వు మిస్అండర్స్టాండ్ చేసుకుంటే కొట్టుకుపోతావు.
చేస్తాడా? అదే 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 ఏది లిటరల్గా తీసుకో. అవునవును, మిస్అండర్స్టాండ్ చేసుకోవడానికి 99.9% స్కోప్ ఉన్నది ఈ సబ్జెక్ట్లో.
స్కోప్ ఉంది ఈ సబ్జెక్ట్లో, డేంజరస్.
డేంజరస్. పుసుకన ఆల్రెడీ మీతో మాకు కూర్చొని మాట్లాడుతుంటే మా వాళ్ళందరూ బాధపడుతున్నారు, నువ్వేమో అయిపోతావు కావచ్చు, మాకు భయం అవుతుంది, ఆయనతో తిరగకు, నీకేమవుతుంది, అరే ఏం కాదురా నాయన అంటే వాళ్ళ భయం వాళ్ళది, వాళ్ళ ప్రేమనే.
<laughs> ఏమో అదే.
కానీ <laughs> అంటే మిస్అండర్స్టాండింగ్ వాళ్ళు వినకముందే మిస్అండర్స్టాండ్ చేసుకుంటే విన్నాక ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు. ఎక్కువ స్కోప్ ఉన్న సబ్జెక్ట్ ఇది.
ఈ విశాల అనంత సువిశాల కడలిలో,
ఇదంతా పోయిటరీ.
ఇది పోయిటరీ
<laughs> డిస్క్లైమర్ వేయాలి ప్రతిదానికి, లేకపోతే సీరియస్ తీసుకుంటారు.
డిస్క్లైమర్. మేబీ విశాలంగా ఉంది కాబట్టి అబ్జెక్టివ్ అనుకోవడానికి వీలు లేదు.
<laughs> ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాం కాబట్టి.
ఇది యాక్చువల్గా ఆయన పేరేంది, సుందరకాండ రాసిన ఒక ఆయన ఉన్నాడు, కెఎస్ రామారావు.
ఉమ్, ఉమ్.
ఆయన ఒకటి రాశాడు, ఈ విశాల సువిశాల ఏకాంత సౌధంలో, అంటే తాజ్మహల్ గురించి, నిదురించు జహాపనా. అది విని పాట బాగుంది కానీ తాజ్మహల్ షాజహాన్ గురించి కెఎస్ రామారావు గారికి ఎందుకని ఒక చిన్న వ్యాఖ్య చేసి వదిలేసిన. మరి పాట బాగుంది, జహాపన ఎందుకు, ఎవడైనా నిద్రిస్తాడు, విశాలమైన అంటే అది ఒక గ్లోరిఫికేషన్, తాజ్మహల్ అంటే గొప్పది, అది ప్రేమకు సంకేతం, అట్లా అట్లా ఊహించిన వాళ్ళు రాసిన పాటలు.
ఉమ్.
కానీ ఇది అద్భుతమైన సబ్జెక్ట్ ఇది.
ఉమ్. సముద్రం.
సో ఈరోజు నిజంగానే we spend some time in the bank of ocean.
అవును.
రేపు దిగుతాం సముద్రంలోకి.
ఓకే ఓకే, <laughs> దిగుతామంటే నాకు భయం అయింది.
రేపు తడవాలి, రేపు తడవాలి చక్కగా
సో ఈ వీడియో టైటిల్ సముద్రం.
సముద్రం. కృష్ణవంశీ కూడా సినిమా తీసిన సముద్రం అని,
కృష్ణవంశీ సముద్రం కాదు, ఇది వేరే సముద్రం.
సముద్రం
Jagapathi Babu next terrific acting ఉంటుంది దాంట్లో, సముద్రంలో.
అబ్బా, భలే చేశాడు అసలు కృష్ణవంశీ. అసలు అదేంది, అంతఃపురము, ఖడ్గము, ఆ తర్వాత సముద్రము, పీక్ అంటే క్యారెక్టరైజేషన్ చాలా బలంగా పడ్డాయి అసలు.
పీక్ అంత.
ఓకే మరి, సో సముద్రం చూడడం అంటే సముద్రాన్ని చూడడం అని కాదు, నీవు సముద్రాన్ని అవడానికి ఒక ఆప్షన్ ఉంది. అంటే అన్కండిషనాలిటీ, ఐడెంటిటీ లేని స్థితి, ఎవరైనా అంగీకరించడం, ఏదో పనులు చేస్తే ఎవరైనా మింగేయడం, ఇట్లాంటివన్నీ.
<laughs>